వదలరా?
ఖచ్చితంగా. అంటే ఎలక్షన్స్ మొన్న అయిపోయిన తర్వాత ఆయన ఆశించారు గానీ, ఇప్పుడు ఇందులోనే ఉన్నారంటే వైసీపీలు ఏయో ఒక కేసులు పెడతారు.
ఉమ్,
ఇప్పుడు వీళ్ళ మీద ఎట్ట కేసులు పెట్టి ఏడిపించారో అట్లా పెట్టి కొన్ని రోజులు జైల్లో పెట్టాలనుకుంటారు ఆళ్ళు.
ఉమ్,
అదెందుకు ఒకసారి అప్పుడేదో జైల్లో వెళ్ళిపోయాం, మళ్ళీ ఇక జైల్లో ఉండాలని ఆయన అనుకోవట్లేదు. అందుకని ఆ కాకినాడ పోర్టుది కూడా తన చేతికి మట్టి అంటకుండా ఆ టైంలో డైవర్ట్ చేసేసాడు ఆయన.
ఉమ్.
చేసేసి వేరే టాపిక్కి ఎత్తడం, మద్యం టాపిక్ ఎత్తి వాళ్ళకు ఉపయోగపడేలా చేయడం ద్వారా డైవర్ట్ చేసేసాడు.
అవును అవును. Liquor scam.
ఆ తర్వాత ఏమైంది కాకినాడ పోర్టుది?
ఉమ్, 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 ఉమ్,
ఈయన మాట్లాడి అప్పట్లో ఏంటంటే ప్రచారం ఎక్స్పెక్ట్ చేశాడు ఈయన. కానీ ప్రచారం వలన రెంటికి చెడ్డ రేవడవుతానని గ్రహించాక సైలెంట్ అయిపోయారు.
ఉమ్,
ఇప్పుడు కూడా నా ఇంటెన్షన్ ఉంది, ఇటు జనసేనకు బిస్కెట్ వేశారు, అలాగే నేను సిద్ధంగా ఉన్నాను, నన్ను తీసుకోండి అంటున్నారు ఆయన.
ఉమ్. jagan గారికి ఒక రిక్వెస్ట్ కూడా ఇచ్చారు.
రిక్వెస్ట్ ఏం కాదు నన్ను అడిగితే jagan విషయంలో మళ్ళీ ఆ ముక్క అనకూడదు.
మళ్ళీ అదే రిపీట్ కోటరీ అనేది.
jagan దగ్గర నీ చుట్టూ ఉన్నోళ్ళు అన్నాడంటే jagan కి వ్యతిరేకమే తప్పించి పాజిటివ్ ఏం కాదు. అది ఆయనకి తెలియనంత అమాయకుడేం కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే జాగ్రత్తలు చెప్తున్నారేమో jagan కి, ఇంకా మీరు ఆన్లైన్ నమ్ముతున్నారు అనేది ఆ మాట వదలట్లేదు కదా ఆయన.
<laughs> అదే ఆయన నమ్ముకున్నప్పుడు నాశనం అయితే వాళ్ళు ఇప్పుడు ఈయన ఎట్ట అంటాడో వాళ్ళు అంతే కదా.
jagan ఏమన్నా ఆలోచించాలా దాని మీద?
వాళ్ళు మంచోళ్ళు ఈయన చెడ్డోడు అవడుగా, ఈయన వాళ్ళు చెడ్డోళ్ళు ఈయన మంచోడు అవడు కదా.
అవును, jagan కి. ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళ స్వార్థాలు చూసుకుంటే ఈయన ఈయన స్వార్థం చూసుకున్నట్టే కదా.
ఉమ్. అంటే ఒక సంకేతం అయితే ఇస్తున్నారు పదే పదే ఇదే మాట. మరి jagan గారు ఏమన్నా ఆలోచించాలా కోటరీ విషయంలో?
ఏం లేదండి, అంత సీన్ ఏమీ లేదు, అంత సీన్ ఏం లేదు.
ఉమ్, ఉమ్.
ఆయనకు వాళ్ళందరి వలన ఆయన బయటకు వచ్చేసానని ఆయన ఫీలింగ్.
అది అంతే,
అది కడుపు మంట తీర్చుకుంటున్నారు, అంత మించేం లేదు.
మీకు నాకు ఏం లేదు, వీళ్ళ వల్ల వచ్చేసానని చెప్తున్నారు ఇండైరెక్ట్ గా jagan గారికి ఆ సంకేతం అయితే ఇస్తున్నారు.
అది.
రైట్, చూద్దాం. నిజంగా విజయసాయి రెడ్డి గారు అన్నట్టు ఆంధ్రప్రదేశ్ లో ఆయన అవసరం, ఆయన.